హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Surendra Mobiles. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయం ఒక రిటైల్ మొబైల్ షాపుల వాళ్ళకి మాత్రమే, ఎవరికీ కాదు. నిన్న ఒక సంఘటన ఆలగడ్డలో జరిగింది. అట్లాంటి సంఘటనలతో మీరందరూ మోసపోవద్దు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. ఎవరిని ఉద్దేశించి ఎవరిని ఇబ్బంది పెట్టాలనేదే కాదు. ఒక కస్టమర్ నిన్న ఒక షాప్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మొబైల్ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ, మీరు మొబైల్ తీసుకురండి, నేను డబ్బులు ఇస్తా సో అండ్ సో దగ్గరికి అని చెప్పాడు. వాళ్ళు ఆ కస్టమర్ ఫోన్ చేశాడు కదా ఆనందంతో అక్కడ మొబైల్ తీసుకెళ్లారు. మొబైల్ తీసుకొచ్చి ఇక వీళ్ళు ఎట్లా వాడతారంటే ప్రముఖుల పేర్లే వాడతారు. వాళ్ళకి ఇంకా రెండు దోవలు ఉంటాయి. అక్కడ వాళ్ళు చేసేదానికి మొత్తం సరౌండింగ్స్ అంతా చెక్ చేసుకుంటారు. అక్కడ సీసీ కెమెరాలు లేని ప్రాంతంలోకి చెక్ చేసుకుంటారు. అక్కడ ప్రముఖులు ఉండేటట్టు చెక్ చేసుకుంటారు. ఒక హాస్పిటల్స్ ఇట్లాంటివి చెక్ చేసుకుంటారు. హాస్పిటల్స్కి అయితే టూ సైడ్స్ వేసి ఉంటాయి మోస్ట్లీ, అట్లాంటి చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత అక్కడికి మన వాళ్ళు తీసుకెళ్లారు. పాపం అమాయకుల్లాగా తీసుకెళ్ళిపోయిన తర్వాత అతను మా డాక్టరు కోట్ వేసుకొని వచ్చాడంట, స్టెథోస్కోప్ వచ్చాడంట. ఐఎంఈ నెంబర్ ఇస్తా, దాంతోపాటు అతని ఫోన్ నెంబర్ ఇస్తా. కంపల్సరీ మీకు ఎవరికన్నా తెలిస్తే అతన్ని ఆ మొబైల్ మీరు కొనొద్దు. అండ్ దాంతోపాటుగా మీరు ఆ మొబైల్ని మాత్రం కొనకుండా, దాని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఆ మొబైల్ మీద. దాంతోపాటుగా అతని ఫోన్ నెంబర్ ఇస్తా. మీ మొబైల్ మిత్రులు ఎట్లా వాడుకుంటారో అలా వాడుకోండి, అతన్ని ఎలా ఆడుకుంటారో కూడా అట్లా ఆడుకోండి. సో అతని నెంబర్ కూడా ఇస్తాను మీకు. అండ్ ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా అతని నెంబరు, అతని ఐఎంఈ నెంబరు, అతని ఫోన్ నెంబరు మొత్తం డెస్టినేషన్లో మొత్తం పెడతా చూడండి, వీడియో పెట్టినప్పుడు అప్లోడ్ చేసినప్పుడు. ఇంకోటి ఏంటంటే మీరు మొబైల్ మిత్రులు కూడా అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇట్లా మనకు వచ్చే 400, 500, 1000 రూపాయల ఆదాయం కోసం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళు మా సార్కి చూపించొస్తానని చెప్పి పైకి తీసుకెళ్ళి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు 37,000 రూపాయలు వాళ్ళు 10,000కి 15,000కి జాబ్ చేసుకునే ఎంప్లాయీస్ పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు 2 నెలల జీతం ఇద్దరు వెళ్ళారు, ఇద్దరు 2 నెలల జీతం కలిపి కట్టేశారు పాపం. వాళ్ళకి షార్టేజ్ కదా, పైన హెచ్క్యూఎం ఊరుకోదు కదా వాళ్ళకి. నాకు సంబంధం ఏంటి, మీకు జీతం ఇస్తున్నా, మీకు జీతం ఇచ్చినప్పుడు మీరు డ్యూటీ చేయాలంటారు. సో వాళ్ళు 2 నెలలు కష్టం, ఇద్దరు వ్యక్తులది 2 నెలల కష్టాన్ని వాడు 5 నిమిషాల్లో కొట్టేశాడు. ఇద్దరు వ్యక్తుల కష్టం 2 నెలల జీతం 2 నిమిషాల్లో కొట్టేశాడంటే ఎంత ఇదిగా ఉన్నా అంటే వాడు అంత ఇదిగా ఉన్నాడు. సో చాలా బాధేసింది అనమాట రాత్రి. ఈ విషయాన్ని మీ అందరితో, మొబైల్ మిత్రులతో అండ్ కొంచెం పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఎవరైనా వచ్చి ఇట్లా ఇక్కడికి తీసుకురండి అక్కడికి తీసుకురండి అంటే దయచేసి వెళ్ళండి, కానీ మొబైల్ మాత్రం ఇవ్వద్దు. మీరు ఎవరు ఇస్తా డబ్బులు ఇస్తే మొబైల్ ఇస్తా, లేదంటావా వద్దని వెనక్కి తీసుకొచ్చుకోండి, అవసరమే లేదు. పోతే మహా అయితే 500 1000 రూపాయలు పోయింది ఆదాయం, అంతేగాని వాడు మొబైల్ కొనడం వల్ల మనకు ఒరిగిందేం లేదు, ఇదేం లేదు. ఆలోచించుకోండి. మీ అందరి కోసమే ఈ వీడియో చేస్తుంది, ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరచడానికి కాదు. దయచేసి నెగిటివ్ కామెంట్స్ మానుకోండి. ఏదైనా ఉంటే తెలియజేయండి, ఐఎంఈ నెంబర్ ఇస్తా, దాన్ని ఇస్తా. ఓకే, thank you అండి.